హలో అండి, ఇంట్లో ఉండి డబ్బులు సంపాదించాలి అనుకుంటున్నారా? మీ చేతిలో ఉండే ఫోన్తోనే మీరు ఈజీగా డబ్బులు అయితే సంపాదించవచ్చండి. సో జీరో ఇన్వెస్ట్మెంట్స్తో. అదెలా అనుకుంటున్నారా? reselling అండి. సో చాలామంది హౌస్ వైఫ్స్ ఇంట్లోనే ఉండి ఏదైనా చేయాలి అని అనుకుంటారు. సో అలాంటి ఆపర్చునిటీ అయితే ఇప్పుడు మన ఛానల్ ఇస్తుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన వాట్సాప్ నెంబర్ అయితే సేవ్ చేసుకోండి. అలాగే గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు. ఇప్పుడు reselling ఎలా స్టార్ట్ చేయాలి అంటే మీరు రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదండి. మీ చేతిలో ఉండే ఫోన్, ఇప్పుడు మీరు వీడియో చూసే ఫోన్తోనే మీరు మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. అదెలా అంటే మేము ఫొటోస్ అండ్ వీడియోస్ అనేవి సెండ్ చేస్తూ ఉంటాము వాట్సాప్ గ్రూప్లో. సో ఆ అప్డేట్స్ అనేవి తీసుకెళ్ళి మీరు అండ్ మీ ఫ్రెండ్స్ సర్కిల్స్లో కానీ ఫొటోస్ అండ్ వీడియోస్ అనేవి షేర్ చేయాలి.
స్టేటస్లో కానీ
మీరు
షేర్ చేసిన తర్వాత మీకు ఏమైనా ఆర్డర్స్ వచ్చినట్లయితే వాళ్ళ డీటెయిల్స్ అండ్ పేమెంట్ అయితే తీసుకుని మీరు మన దగ్గర అయితే పర్చేస్ చేయొచ్చండి. సో డైరెక్ట్గా మేమే కొరియర్ అయితే పంపిస్తాము. మనకి ఏదైనా డ్రెస్ నచ్చినట్లయితే అది మేము ఒక 500 చెప్పామనుకోండి, మీరు ఒక 50 అండ్ 100 మీ మార్జిన్ అనేది వేర్ చేసుకుని మనకి ఆర్డర్ అనేది తీసుకురావచ్చు. అండ్ షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుందండి.
లేదు, వాళ్ళ డీటెయిల్స్ మాకు ఇస్తే సరిపోతుంది. మీరు మీ అడ్రస్ పెట్టి సెండ్ చేయమన్నా మేమైతే సెండ్ చేస్తామండి. రిటర్న్ ఆప్షన్ అయితే ఉండదు. నేను అన్నీ కూడా 1కి 2 టైమ్స్ అనేవి చెక్ చేసి మరి పంపిస్తాము. ఇన్ కేస్ ఏమైనా డ్యామేజ్ వచ్చినట్లయితే అది ఓపెనింగ్ వీడియోలో కనిపించేలా ఉంటేనే మాత్రమే తీసుకుంటామండి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అండ్ ఫొటోస్ అండ్ వీడియోస్ అనేవి మేమే తీస్తాం కాబట్టి క్లారిటీగా ఉంటాయి. మీ క్లాత్ క్వాలిటీ అన్నీ కూడా ఆల్రెడీ మెన్షన్ చేస్తాము. సో సైజెస్తో సహా, ఓకేనా? ఇవైతే డీటెయిల్స్ అనమాట. డిస్పాచ్ అయ్యాక మీకు ట్రాకింగ్ నెంబర్ అయితే ఇచ్చేస్తాం. మీరు ఎవరైతే సేల్ చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు మీ కస్టమర్స్కి అయితే ఆ ట్రాకింగ్ నెంబర్ అనేది పంపించేయచ్చు ఈజీగా.
సో అయితే ఇదండి, మనకి మేమే కొరియర్ చేస్తాం, మేమే డిస్పాచ్ చేస్తాం, ట్రాకింగ్ నెంబర్ అయితే మీకు పంపిస్తామండి. సో ప్రైజెస్ అయితే మీకు రీసెల్లర్స్కి అండ్ మేము రిటైల్గా సేల్ చేసుకునే దానికి డిఫరెన్స్ అయితే ఉంటుందండి.
మ్యాక్సిమం 5 to 7 డేస్లో కొరియర్ కూడా రీచ్ అవుతుందండి. మీకు లోకల్ అయితే 2 డేస్లోనే వచ్చేస్తుంది. సిటీ అవుట్స్కట్స్ అయితే మనకి కలెక్షన్ అనేది అవైలబిలిటీ ఉందా లేదా చెక్ చేయడానికి మీరు ఒకసారి మనకి మెసేజ్ అయితే చేయండి. అవైలబిలిటీ ఉన్న తర్వాతే మీరు కస్టమర్ దగ్గర పేమెంట్ అయితే తీసుకోండి.
చాలామందికి చాలా డౌట్స్ అయితే వస్తున్నాయి. మన ఛానల్ ఫేక్ అని కొంతమంది అయితే అనుకుంటున్నారు. సో ఫేక్ అయితే కాదండి, పక్కా జెన్యూను. అది మీరు ఒకసారి ఛానల్ అయితే విజిట్ చేయండి, మొత్తం ఛానల్ అంతా చూడండి, అప్పుడు మీకే అర్థమవుతుంది. ఫేక్ అయితే ఇంత మంచిగా వీడియోస్ తీసి మనకి పేజ్ చూపించి లైవ్స్ చేసి ఇదంతా అవ్వదు కదండి. సో అందరు చేసుకోండి మమ్మల్ని కూడా. ఫేక్ అయితే కాదండి, పక్కా జెన్యూను. మీకు ఇంట్రెస్ట్ ఉండి తప్పకుండా మేము ఏదో ఒకటి చేయాలి అనుకున్న వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వచ్చు. నా సపోర్ట్ అయితే ఎప్పుడు ఉంటుందండి. తక్కువ మార్జిన్కి మేము మంచిగా సేల్స్ అయితే చేస్తున్నామండి. సో మేము గ్రో అవుతూ మాతో పాటు ఒక 10 మందికి కూడా గ్రో అయితే ఉండాలని చెప్పేసి ఈ నిర్ణయం అయితే తీసుకున్నాము. సో reselling చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కాంటాక్ట్ అవ్వచ్చు ఇంట్లో ఉండి. సో డ్రెస్సెస్ అన్నీ కూడా క్వాలిటీ బాగుంటాయండి. డైరెక్ట్గా వెళ్ళి చెక్ చేసి మేమైతే తీసుకొస్తాము. ఇదే కాదండి, మీరు బల్క్లో మన దగ్గర పర్చేస్ చేయాలన్నా చేయొచ్చు, హోల్సేల్లో తీసుకోవాలి అనుకున్నా అండ్ ఇంట్లో ఉండి బిజినెస్ చేస్తూ స్టాక్ ఎక్కడ కొనాలో అర్థం కావట్లేదన్నా వాళ్ళు కూడా మన దగ్గరకు వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు.
మీలో ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? చిన్నగా మేము ఇంట్లోనే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నామండి, సో మాకు స్టాక్ కావాలి, అది కూడా హోల్సేల్ ప్రైస్లో అనుకున్న వాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వచ్చండి. సో మేము మిక్సెడ్ కలెక్షన్లో మిక్సెడ్ సైజెస్ అనేవి మీకు హోల్సేల్ ప్రైజెస్కి అయితే ఇస్తాము. మినిమం 5 to 10 pieces అయితే తీసుకోవాలి. మీరు ఇలా కూడా హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేస్తూ కూడా మీరు బిజినెస్ అనేది చేయొచ్చు. లేదు మీరు reselling చేసుకున్నా మేము అయితే సపోర్ట్ చేస్తాము. సో ఎలా అయినా మీరు కాంటాక్ట్ అయితే అవ్వచ్చండి. మీరు సింగిల్ పీస్ తీసుకోవాలన్నా కాంటాక్ట్ అవ్వచ్చు, అండ్ బల్క్లో తీసుకోవాలన్నా కాంటాక్ట్ అవ్వచ్చు. మన దగ్గర వచ్చేసి ఎస్ నుంచి 10XL వరకు సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ప్రైజెస్ కూడా 80 రూపీస్ నుంచి బిలో 3000 లోపే ఉంటాయి ఆల్ కలెక్షన్ కూడా. అండ్ ఇంకొకటి ఏంటంటే కలెక్షన్ అంతా కూడా మీరు వీడియోస్లో డైరెక్ట్గా చూసి పర్చేస్ చేసుకోవచ్చు. మీకు వీడియో కాల్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుందండి. సో టైంపాస్ కాల్స్ కానీ అసలు చేయొద్దు. మీరు పక్కాగా చేసే వాళ్ళైతే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి, మా సపోర్ట్ ఎప్పుడూ మీకు ఉంటుంది. అండ్ ప్రైజెస్ తక్కువ ఉన్నాయని చెప్పి క్వాలిటీ ఉండదేమో అనుకోకండి. మీరు వీడియోస్లో చూస్తున్నారు కదా మన కలెక్షన్ అంతా కూడా. సో క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. బట్ ప్రైజెస్ అనేవి మేము రీజనబుల్గా అయితే సేల్ చేస్తున్నాము మన కస్టమర్స్ కోసం. మేము ఇచ్చే కలెక్షన్స్ అన్నీ కూడా మన కస్టమర్స్కి రీచ్ అవ్వాలనే ఉద్దేశంతోనే మేము ఇంత తక్కువ మార్జిన్కి సేల్ చేస్తున్నాము. సో అర్థం చేసుకోండి. సైజెస్ కూడా మనకి అన్ని సైజెస్ కూడా తీసుకురావడానికి మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉంటున్నానండి. అండ్ కలెక్షన్ అనేది mul cotton, mul Chanderi and pure cotton without lining, with lining frocks, party wear, 3 piece sets, daily wear, regular wear ఇలా చాలా కలెక్షన్ అవైలబుల్ ఉంది. Tops, leggings, palazzos, all women's wear collection అయితే సేల్ చేస్తున్నాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి.
సో టోటల్ ప్రాసెస్ అయితే ఇదండి. reselling అయినా చేసుకోవచ్చు, మీరు ఓన్గా బిజినెస్ అయినా చేసుకోవచ్చు. ఎలా అయినా మేమైతే సపోర్ట్ చేస్తాము. మా లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ చౌటుప్పల్ అండి. బల్క్లో తీసుకున్న వాళ్ళైతే ఇంటికి వచ్చి కూడా తీసుకోవచ్చు.
ఛానల్ మీద డౌట్ ఉన్నట్లయితే ఒకసారి అంతా కూడా చెక్ చేయండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు, ఆ తర్వాతే మన దగ్గర పర్చేస్ చేయండి. Thank you so much for watching.